Hi everyone, good afternoon. ఈరోజు మనం దత్తత గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు చూద్దాము. దత్తత అర్హతలను గుర్తించండి. The okay దత్తత గురించి ఫోకస్ అవ్వట్లేదు, ఒక నిమిషం. ఓకే, ఫోకస్ అయింది ఇప్పుడు. ఓకే, సదరు వ్యక్తి హిందూ అయి ఉండాలి. ఎస్, దత్తత తీసుకునేటువంటి వ్యక్తి హిందూ అయి ఉండాలి, ఎందుకంటే ఇది దత్తత చట్టం కాబట్టి హిందూ అయి ఉండాలి. తర్వాత సదరు వ్యక్తి ఇదివరకే అంటే అంతకుముందు మరొకరిని దత్తత తీసుకుని ఉండరాదు. సింపుల్. అంత ఎవరైతే దత్తత తీసుకుంటున్నారో అతను ఆల్రెడీ దత్తత ఇంకొకరిని తీసుకుని ఉండరాదు. ఈ దత్తత అతనికి ఫస్ట్ ఈ దత్తతే అతనికి ఫస్ట్ది అయి ఉండాలి. సదరు వ్యక్తి వివాహం జరిగి ఉండరాదు. కొన్ని సందర్భాలలో వివాహం జరిగినా కూడా యాక్సెప్టబుల్. ఆ క్లాజులు ఏంటో ఒకసారి చూసుకోండి. సదరు వ్యక్తి పదిహేను సంవత్సరాలు నిండి ఉండరాదు. అవును, పదిహేను సంవత్సరాలు నిండి ఉండరాదు. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. ఓవరాల్గా ఈ దీనిలో వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చాడు, వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చాడు, టూ త్రీ ఫోర్ ఇచ్చాడు, ఫోర్ అండ్ ఫైవ్ ఇచ్చాడు. ఆన్సర్ వచ్చి ఇది ఇదే. సదరు వ్యక్తికి పదిహేను సంవత్సరాల వయసు నిండి ఉండరాదు. దత్తత ఇచ్చేటువంటి పిల్లోడు ఉంటాడు కదా, అతనికి. సదరు వ్యక్తి వివాహం జరిగి ఉండరాదు. కొన్ని సందర్భాల్లో వివాహం జరిగినా కూడా తీసుకుంటారు. సదరు వ్యక్తి ఇదివరకే మరో దత్తత తీసుకుని ఉండరాదు. అవును, తీసుకుని ఉండరాదు. ఇతను హిందువు అయి ఉండాలి. మెయిన్ పాయింట్లు అవి.